Audio Jungle. Audio Jungle.
మానకొండూరు మండల ప్రజలకు నమస్కారం. నేను ఎం శ్రీనివాస్, తహసీల్దార్ మానకొండూరు. మొన్న సాయంత్రము ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేయబడింది. నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదలైంది కాబట్టి సత్వరమే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాబట్టి మండల ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎలాంటి అనుమతులు లేకుండా సభలు సమావేశాలు నిర్వహించకండి. ఎలాంటి ఏ సభ సమావేశం పెట్టాలనుకుంటే ఖచ్చితంగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొత్తగా ఫ్లెక్సీలు, బ్యానర్లు అలాంటివి ఏం కట్టరాదు. తర్వాత శాంతి భద్రతలు కూడా ఎప్పటికప్పుడు మేము పరిశీలించడం జరుగుతుంది. కొత్త స్కీములు, కొత్త పథకాలు కూడా ప్రారంభించడం ఉండదు. కాబట్టి ఆల్రెడీ అమల్లో ఉన్న ఏదైతే స్కీమ్స్, పథకాలు ఉన్నాయో అవి కంటిన్యూ అవుతాయి. దీన్ని ప్రజలందరూ గమనించి సహకరించాల్సిందిగా కోరుచున్నాను. ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి అన్ని మానకొండూరు మండలంలో ఉన్న అన్ని ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ ప్రొమల్గేట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మన ఎగ్జామినేషన్ టైం ఉదయం 9 గంటల నుంచి 12 గంటల ఈ మధ్య కాలంలో ఎవరు కూడా సెంటర్లోకి, అంటే ఎగ్జామ్స్ రాసే పిల్లలు, ఎగ్జామ్ డ్యూటీలో ఉన్నటువంటి సిబ్బంది తప్ప మిగతా వారు ఎవరు కూడా సెంటర్కు 200 మీటర్ల పరిధిలోకి వెళ్ళకూడదు. ఈ నిషేధిత ఆజ్ఞలు అమల్లో ఉన్నాయి. అలాగే అన్ని మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని జిరాక్స్ సెంటర్లు కూడా ఈ టైమింగ్స్లో మార్నింగ్ ఎగ్జామ్స్ ముగిసే వరకు కూడా వీటిని మూసివేసి ఉంచాల్సిందిగా ఆదేశించడమైనది. ఆల్ జిరాక్స్ సెంటర్స్ క్లోజ్ కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీ సేవ సెంటర్స్ జిరాక్స్ మిషన్ కూడా మెయింటైన్ చేస్తే వాళ్ళు కూడా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. జిరాక్స్ మిషన్ లేకుండా కేవలం మీ సేవ నడిపే వాళ్ళకి ఇది వర్తించదు.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.